ఒక నిశ్శబ్ద గ్రామంలో, పచ్చని పొలాల నడుమ, రాజా అనే శ్రమజీవి రైతు నివసించేవాడు. ప్రతిరోజు ఉదయం సూర్యోదయంతో అతను పొలాల్లోకి బయలుదేరేవాడు. రాజా గట్టిగా చేతులతో పొలాన్ని దున్నేవాడు. మట్టి లోపల అతని బూట్లు మునిగిపోయేవి. కాని అతను ఎప్పుడూ అసహనం చూపించలేదు. అతని చిన్న కుమారుడు రాహుల్ ఆశ్చర్యంతో పొలాలను చూడటం అలవాటు. ఒక రోజు అడిగాడు, నాన్నా, నేను నీకు సహాయం చేయనా? రాజా, రాహుల్ ఇద్దరూ కలిసి పొలాల్లో పని చేశారు. రాజా గింజలు నాటే విధానాన్ని చూపాడు. రాహుల్ శ్రద్ధగా గమనించాడు. మధ్యాహ్నానికి వారు చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. రాజా తన చిన్ననాటి కథలు చెప్పాడు. రాహుల్ ఆనందంగా నవ్వాడు. రోజులు వారాలయ్యాయి. వర్షం కురిసింది, ఎండ వెలిగింది. మట్టిలోంచి చిన్న మొలకలు బయటకు వచ్చాయి, వాళ్ల కష్టానికి ఫలితంగా. చివరికి కోత సమయం వచ్చింది. రాజా, రాహుల్ కలిసి బంగారు రంగు పంటలు కోశారు. వారి హృదయాలు గర్వంతో నిండిపోయాయి. పొలాలు పెరిగినట్టే రాహుల్ కూడా పెరిగాడు. పంటలకంటే గొప్పగా పెరిగింది ప్రేమ, శ్రద్ధ, కలలు కలిపిన బంధం.